ఎన్నికల్లో గెలిచారన్న ఆనందం ఆయనలో ఏ కోసానా లేదు. అపోజిషన్లో ఉండగా ఫైర్ బ్రాండ్ గా ఉన్న ఆ లీడర్ పార్టీ అధికారంలోకి వచ్చాక చల్లబడిపోయారు. అధికారం మాదే, మంత్రి పదవే నాదే అనుకున్న ఆ నాయకుడు ఆశించిన హోదా దక్కక అలకపాన్పు పైనుంచి ఇంకా దిగలేదు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నా ఆయన మనసంతా పదవి దక్కలేదన్న బాధే. తన అలకల తీవ్రత అధిష్టానానికి చేరేలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఆయన. ఇంతకీ ఎవరా లీడర్? ఎన్నాళ్ళు ఆయనకి బాధ?
టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిక్కోలు జిల్లాలో ఆయన పార్టీకి ఫైర్ బ్రాండ్. గట్టిగా గొంతెత్తుతూ దూకుడుగా పార్టీని ముందుకు నడిపిన మాజీ విప్ kuna ravikumar ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. రెండు నెలల క్రితం ఆముదాల వలస నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కూన అంచనాలు తలకిందులయ్యాయి. జిల్లా నుంచి తనకు మంత్రి పదవి ఖాయమనుకున్నా అది కార్యరూపం దాల్చలేదు. దీంతో కినుక వహించిన kuna ravikumar కొన్ని కార్యక్రమాల ద్వారా తన అలకను అధినాయకత్వానికి చెప్పాలని చేసిన ప్రయత్నాలు బెడిసి కొట్టి మొదటికే మోసమొచ్చేలా తయారైందట. కాలం కలిసి రాలేదని లోలోన మదనపడుతున్న కూన రవికుమార్ని అధిష్టానం బుజ్జగించినట్టు చెబుతున్నా బయట మాత్రం టాక్ వేరేలా ఉంది. తన కూనకు ఏ పదవి రాదని ఆయన వ్యతిరేక వర్గం ప్రచారం చేస్తున్నా అది తప్పని తిప్పికొట్టలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారట మాజీ ప్రభుత్వ విప్. ఇక గుంపులో గోవిందల ఐదేళ్లు ఎమ్మెల్యేగా మిగిలిపోవడమేనా అన్న అనుమానంతో అసహనంతో కాలం వెల్లదీస్తున్నారట kuna ravikumar. తన పరిస్థితి ఏంటో అర్థం కాక చీటికి మాటికి చిరాకు పడుతూ సహనం కోల్పోతున్న కూన కార్యక్రమాల్లో కూడా మనస్ఫూర్తిగా పాల్గొనడం లేదన్నది టాక్. కేబినెట్ హోదా దక్కలేదన్న అసంతృప్తితో రగిలిపోతున్న కూన తాజాగా మరో వివాదానికి తెరతీశారు. శ్రీకాకుళం పోరాట యోధుడు గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసేందుకు మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి వచ్చిన kuna ravikumar అక్కడి కార్యక్రమంలో మొక్కుబడిగా పాల్గొని వెళ్లిపోయారు. మంత్రి అక్కడ ఉండగానే కార్యక్రమం ఇంకా పూర్తి కాకుండానే లచ్చన్న విగ్రహానికి హడావుడిగా పూలమాలలు వేసి పనుందంటూ kuna ravikumar అక్కడి నుంచి వెళ్లిపోవడం హాట్ టాపిక్గా మారింది. నా టైం బ్యాడ్, కాలం కలిసొస్తే మంత్రి హోదాలో నేను కదా ఈ విగ్రహానికి నివాళులర్పించేది అనుకుంటూ బాధను దిగమింగుకోలేక ఆయన మధ్యలోనే అక్కడి నుంచి వెళ్లిపోయారని ప్రచారం నడుస్తోంది.
మంత్రి హోదాలో అచ్చెన్నాయుడు పాల్గొన్న కార్యక్రమానికి హాజరైన కూన రవికుమార్ సీనియర్లు, పార్టీ పెద్దలను వదిలేయి పనుందంటూ మధ్యలోనే వెళ్లిపోవడంతో పార్టీ నాయకులు ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారట. మంత్రి పదవి లేదన్న బాధతోనే కూన ఇలా చేశారంటున్నాయి పార్టీ శ్రేణులు. తాను అనుకున్నది ఒకటైతే జరిగింది మరొకటి కావడంతో ఇలా తన అలకను ప్రదర్శించడం తప్ప కూన రవికుమార్కి మరో మార్గం లేదనిపించిందట. కనీసం కార్యక్రమం వేదికపైకి కూడా రాకుండా అలా విగ్రహం దగ్గర నుంచే వెళ్లిపోవడంతో కూన ఇంకా అసంతృప్తి నుంచి బయటపడలేదన్న ప్రచారం బలపడుతోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీకి కసరత్తు మొదలైంది. దీంతో ఆ పదవుల విషయంలోనైనా తమ నాయకుడికి ప్రాధాన్యం ఉంటుందా అన్న సందేహం కూన అనుచరుల్లో కనిపిస్తోంది. ఏపీఐఐసీ చైర్మన్గా కూన రవికుమార్కి అవకాశం దక్కుతుందన్న ప్రచారం కూడా పార్టీ క్యాడర్లో నడుస్తోంది. లేదంటే ఈసారికి ఇక ఇంతేనని వదిలేస్తారా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. గత ఏడేళ్లుగా టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి పార్టీ అధినాయకత్వం నిర్దేశించిన ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించిన కూన రవికుమార్ని ఎందుకు హఠాత్తుగా పక్కన పెట్టారో అనుచరులకు అంతుపట్టడం లేదు. పార్టీలో, ప్రభుత్వంలో కూన ప్రాధాన్యాన్ని తగ్గించారంటూ కొన్నాళ్లుగా జరుగుతున్న చర్చతో కూనకు పుండు మీద కారం చల్లినట్లే ఉందంటున్నారు. ఇటీవల ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం భార్య కూన రవికుమార్ సోదరి చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా టీడీపీ అధిష్టానాన్ని డైలమాలో పడేశాయని గుసగుసలాడుకుంటున్నారు సిక్కోలు ప్రజలు. అదేమంటే ఆముదాల వలసలో వైసీపీ నేతలు గెలిస్తే తన భర్త దగ్గర అధికారం ఉంటుంది, టీడీపీ గెలిస్తే నా తమ్ముడి చేతిలో అధికారం ఉంటుంది, మమ్మల్ని ఆపేదెవరని మిస్సెస్ తమ్మినేని భారీ డైలాగ్ కొట్టారని నియోజకవర్గమంతా కోడై కూసింది. ఇదే చర్చ కూనకు పదవి విషయంలో అధిష్టానాన్ని ఆలోచనలో పడేసిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది నిజమా లేక వేరే కారణాలున్నాయా అనేది ప్రస్తుతం సస్పెన్స్ అయినా కూన రవికుమార్ తీరు మాత్రం ఇంటా బయట చర్చనీయాంశమైంది. మినిస్టర్నని ముందే మైండ్లో ఫిక్స్ అయిపోయిన కూన ఆ పదవి రాకపోవడంతో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారన్నది వాస్తవం. మరి నామినేటెడ్ పోస్టులో భర్తీలోనైనా కేబినెట్ హోదా ఉన్న పదవి దక్కుతుందా అంటే అది కూడా అనుమానంగానే కనిపిస్తోందట. ఈ ఫ్రస్ట్రేషన్ నుంచి బయటపడి రియలైజ్ అయితేనే రవికుమార్కి మంచి భవిష్యత్తు ఉంటుందని పార్టీ సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. లేదు, నేను పట్టిన కుందేలకి మూడే కాళ్లన్నట్లు ఆయన ఉంటే ఎవరేం చేయగలరన్నది సీనియర్ల వాదన. మరి అధిష్టానం ఆలోచన ఎలా ఉంటుందో, రాబోయే రోజుల్లో కూన రవికుమార్ అలక తీర్చేందుకు పార్టీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.